అత్తమ్మ, ఈరోజు మనం ఏం రెసిపీ చేయబోతున్నాం?
Kobbari pachadi.
ఈ Kobbari pachadi దేంట్లో బాగుంటది?
అట్లకి, ఇడ్లీకి, రైస్లోకి.
ఓకే, let's start చేసేద్దామా?
అలాగే.
ఒక కొబ్బరికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి.
మూకుడు పెట్టుకుని
సో ఇప్పుడు స్టవ్ మీద మూకుడైతే పెట్టేసుకున్నాము. గ్యాస్ ఆన్ చేసుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
ఆయిల్
దీంట్లో ఎన్ని స్పూన్లు?
ఒకటిన్నర.
One and half tablespoon oil అయితే యాడ్ చేసుకోవాలి.
ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, తర్వాత శనగపప్పు వేసుకోవాలి.
శనగపప్పు
ఇది కొంచెం వేగాక దోరగా అప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసుకోవాలి.
ఇది కొంచెం దోరగా వేగాక మళ్ళీ వస్తాం, వెయిట్ చేయండి. దోరగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, ఏంటవి ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర.
కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. Hi Milky, say hi. Milky say hi. Milky say hi. Hi చెప్పు నాన్న. సో ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము.
వేగిపోయిన స్టవ్ ఆపేసుకోవాలి. పచ్చడికి వేపుకున్నవి మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసి
చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి కోసం వేపుకున్న సరుకులన్నీ ఇలా మిక్సీలో వేసుకోవాలి. చల్లారిన తర్వాత
కొబ్బరి ముక్కలు కూడా వేసి
కొబ్బరి ముక్కలు కూడా అందులోనే వేసుకోవాలి. ఉప్పు తగినంత, మేమైతే కల్లుప్పు వాడుతున్నాం. మీకు సాల్ట్ ఇష్టమైతే సాల్ట్ వాడుకోవచ్చు. పచ్చి ఎల్లుల్లిపాయ కూడా వేసుకుంటే స్మెల్ బాగుంటుందంట, అందుకని అత్తమ్మ వేస్తున్నారు.
మరి
సో Kobbari pachadi మిక్స్ చేయడం అయితే అయిపోయింది. టెక్స్చర్ వచ్చేసి ఇలా ఉండాలి, కొంచెం బరకగానే ఆడుకోవాలి. సో ఇప్పుడైతే పచ్చడికి తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుందాం. మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
కర్ర, ఆవాల, మినపప్పు,
అవి తాలింపు కోసం కావాల్సిన సరుకులు అనమాట.
కరివేపాకు
అండ్ ఫైనల్గా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
కరివేపాకు
తాలింపులు ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి చట్నీ దాంట్లోకి యాడ్ చేసేసుకోవడమే. ఫైనల్గా Kobbari pachadi అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్గా Kobbari pachadi అయితే రెడీ అయిపోయింది.
ఫైనల్గా Kobbari pachadi రెడీ.